South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Depression ఇప్పుడు చాలా మందిని తీవ్రంగా వేధిస్తున్న సమస్య. చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఈ డిప్రెషన్లో ఉన్న వాళ్ళు మాత్రం తమకి ఎవరూ లేరు అనే ఫీలింగ్లో ఉంటారు. కొంతమంది ప్రేమ విఫలం కావడమో, అప్పుల బాధ భరించలేకో, లేకపోతే ఇలా చిన్న చిన్న కారణాలే కానీ వాళ్ళకి ఈ డిప్రెషన్ వల్ల చాలా పెద్దగా అనిపిస్తూ ఉంటుంది. ఈ సమస్య నుంచి చావు ఒకటే పరిష్కారం అనే కఠినమైన నిర్ణయాలు కూడా కొంతమంది తీసుకుంటున్నారు. కేజీహెచ్ ఆంధ్ర మెడికల్ కాలేజ్లో పీజీ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ మోతీలాల్ కూడా ఒక డిప్రెషన్తో తను ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం అని చెప్పొచ్చు. ఎందుకంటే అబ్బాయి టాపర్ అని చెప్తూ ఉన్నారు తోటి స్నేహితులంతా కూడా. పాండిచ్చేరిలో తను ఎంబీబీఎస్ టాపర్గా ఉన్నాడు. ఇక్కడ ఆంధ్ర మెడికల్ కాలేజ్ పీజీ హాస్టల్లోనైతే 3 మంత్స్ బ్యాక్ తను ఇక్కడికి రావడం జరిగింది. కేజీహెచ్ రేడియాలజీ డిపార్ట్మెంట్లో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు మోతీలాల్. చూడటానికి ఎంతో చాలా చాలా సున్నితమైనటువంటి మనసు కలిగినటువంటి అబ్బాయి. గత కొన్ని సంవత్సరాలుగానో కొన్ని నెలలుగానో తెలియదు కానీ న్యూరో రిలేటెడ్ హెల్త్ ఇష్యూతో అయితే అబ్బాయి బాధపడుతున్నాడు. దీనికి ఇప్పటికీ ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నాడు. దీనివల్ల కాస్త డిప్రెషన్లోనికి వెళ్తున్నట్టు, ఆ స్ట్రెస్ నుంచి తగ్గించు రిలీఫ్ అవ్వడానికి కూడా కొన్ని ట్యాబ్లెట్స్, మెడిసిన్ తీసుకుంటున్నట్టు కూడా ప్రాథమికంగా అయితే పోలీసులు గుర్తించారు. అబ్బాయి హాస్టల్లో సూసైడ్ చేసుకున్నాడన్న విషయం తెలుసుకున్న వెంటనే వన్ టౌన్ పోలీసులు అయితే కనుక హాస్టల్కి హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. స్థానికుల్ని, అక్కడ హాస్టల్లో ఉంటున్న వారిని కూడా అబ్బాయి గురించి అడిగి తెలుసుకోవడం, అందరితో చాలా కలివిడిగా ఉంటాడు. తర్వాత కాస్త ఒంటరితనంతో ఫీల్ అవుతున్నటువంటి ఆ పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. ఒక డిప్రెషన్ ఉంది, న్యూరో రిలేటెడ్ హెల్త్ ఇష్యూ కూడా అబ్బాయి ఫేస్ చేస్తున్నట్టుగా అక్కడ దొరికినటువంటి మెడికేషన్ ద్వారా కూడా వన్ టౌన్ పోలీసులు అయితే ప్రైమరీగా గుర్తించారు. అలాగే శ్రీకాకుళంకి చెందినటువంటి మోతీలాల్ ఇక్కడ ఎంతో బాగా చదివి డాక్టర్ అయి మంచి సర్వీస్ చేయాలి అనేటటువంటి ఒక ఆలోచనతో టాపర్గా ఉన్నటువంటి ఒక అబ్బాయి, ఇంత ప్రౌడ్నెస్ ఆ కుటుంబానికి. కానీ తమ కొడుకు ఒక్కసారిగా ఇలాంటి కఠినమైన నిర్ణయం తీసుకొని ప్రాణాలు కోల్పోవడం అనేది ఆ తల్లిదండ్రులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ తల్లిదండ్రులకి అబ్బాయి మూడవ సంతానంగా తెలుస్తోంది. ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి, అందులో మూడో వాడు ఈ మోతీలాల్. ఆ అక్క కూడా ఎప్పటికప్పుడు తనకి మంచి మోటివేషన్ ఇస్తూ ఉండేదంట. ఎందుకంటే ఈ మెడిసిన్ తీసుకుంటున్నావు కాబట్టి ఇదంతా కూడా తగ్గిపోతుంది, క్యూర్ అయిపోతుంది. అలాగే హాస్టల్కి వెళ్ళినప్పుడు కూడా ఒంటరిగా తను ఉండటం కూడా అంత కరెక్ట్ కాదు, అందరితో మింగిల్ అవ్వు అని చెప్పటం, ఇవంతా కూడా అంటే కుటుంబం నుంచి అబ్బాయికి ఒక కౌన్సిలింగ్ ఉన్నా కూడా, ఒక సపోర్ట్ ఉన్నా కూడా తను ఎందుకో ఒంటరితనం ఫీల్ అయ్యి డిప్రెషన్కి లోనై తను ప్రాణాలు తీసుకోవాలనుకున్నాడు. తను ఆత్మహత్య అనేది తీవ్ర కలకలం రేపుతోంది. ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి, అది కూడా వీళ్ళు వైద్య రంగంలో ఉన్నారు, వీళ్ళు ఎలాంటి పేషెంట్ అయినా ట్రీట్ చేయడం కానీ ఒక కౌన్సిలింగ్ మోటివేషన్ ఇచ్చి వాళ్ళ ప్రాణాలు కాపాడే వృత్తిలో ఎంచుకున్నప్పుడు వీళ్ళెంత స్ట్రాంగ్గా ఉండాలి. కానీ మరి అంత భరించలేనటువంటి సమస్య తనకి ఏమొచ్చిందో తెలీదు, ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నాడు, డిప్రెషన్కి లోన్ అవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఒక్కటి ఈ మధ్యకాలంలో ఎక్కువగా విపరీతమైన ఒత్తిడికి లోనవుతూ ఉన్నారు చాలా వరకు. ఆ చుట్టూ ఎంతమంది నీకు మేము ఉన్నాము అని చెప్తున్నా కూడా ఆ సపోర్ట్ వీళ్ళు తీసుకోలేకపోతున్నారు. ఆ డిప్రెషన్ ఓవర్కమ్ చేస్తోంది. కొంతమంది చిన్న చిన్న సమస్యలు కూడా ఎక్కువగా డిప్రెషన్లోనికి లోనై వాళ్ళు సూసైడ్ చేసుకుంటున్నారు. ఒకవేళ పెళ్ళైన వాళ్ళైతే పిల్లల్ని కూడా మేము లేకపోతే వీళ్ళేమైపోతారు అని ఈ అప్పుల బాధలు భరించలేక, లేకపోతే ప్రేమ వివాహం జరగటానికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదను, ప్రేమించిన అమ్మాయి ఒప్పుకోలేదను, ఇలా రకరకాల కారణాలు. ఇక్కడ ఈ అబ్బాయి మోతీలాల్ విషయంలో హెల్త్ సమస్య, ఇలా కారణాలు ప్రతి మనిషికి చాలా సమస్యలు ఉంటాయి. వాటన్నింటినీ అధిగమించి ఎఫెక్టివ్గా స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళగలిగితేనే మనం ఇంకా భవిష్యత్తును చూడగలుగుతాం. కానీ చిన్న చిన్న విషయాలకు కూడా ఎక్కువగా బాధపడిపోయి ఎక్కువ స్ట్రెస్ తీసుకొని ఇక చనిపోవాలి అనుకుంటే మీ మీద డిపెండ్ అయినటువంటి, మీ మీద ఆశలు, మీ మీద ప్రేమ పెంచుకున్నటువంటి తల్లిదండ్రుల ఆ వేదన, ఆ రోదన ఎలా ఉంటుంది, వాళ్ళ కడుపు కోత ఎవరు తీర్చలేంది. ఎంతమంది ఎన్ని నచ్చ చెప్పినా కూడా వాళ్ళు అసలు ఆ ఊరట కూడా ఇవ్వలేరు. అలాంటిది కన్న కొడుకు, చేతికి అందొచ్చిన కొడుకు, వైద్య రంగాన్ని ఎంచుకొని ఎంతోమందికి సర్వీస్ చేయాలనుకునేవాడు, ఎంతో ఇంట్రెస్ట్గా అనునిత్యం తను ఆ స్టడీస్ పైనే ఫోకస్ పెట్టేవాడు కాబట్టి తను ఎంబీబీఎస్లో కూడా టాపర్గా నిలిచాడు. అలాంటి కొడుకు ఒక్కసారిగా దూరం అయిపోతే ఆ తల్లిదండ్రులు గుండెలు బాదుకొని రోధిస్తున్నారు. ఈ విషాదకరమైన వార్త తెలిసిన వెంటనే కూడా శ్రీకాకుళం నుంచి కుటుంబ సభ్యులు కూడా కేజీహెచ్ మార్చురీ దగ్గరికి అయితే చేరుకున్నారు. అక్కడ కేజీహెచ్కు సంబంధించి ఆంధ్ర మెడికల్ కాలేజ్కు సంబంధించిన వైద్య విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున మార్చురీకి చేరుకుని ఆ అబ్బాయికి అయితే కన్నీటి వీడ్కోలు పలికినటువంటి పరిస్థితి ఉంది. కానీ చెప్పటం ఈజీ అని అనుకుంటారు, కానీ మన పైన ఆధారపడినటువంటి కుటుంబ సభ్యుల కోసం, ముఖ్యంగా తల్లి తండ్రి కోసం ఆలోచిస్తే మాత్రం ఇలాంటి ఘోరమైన డెసిషన్స్, ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉంటారు అనేది చాలా క్లియర్గా చెప్పొచ్చు. ఏదేమైనా మోతీలాల్ ఒక్కసారిగా ఆత్మహత్య చేసుకుని తను ప్రాణాలు విడవటం అనేది చాలా బాధాకరమైన విషయం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.